నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక MRPS అధినేత mandakrishna Madiga ఈ నెల జూలై ముప్పై ఒకటో తారీఖున అంటే గురువారం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఈ మధ్యకాలంలో మరణించిన మొదటి ఉద్యమకారులకు నివాళులు అర్పించడానికి, కుటుంబాలను పరామర్శించడానికి వచ్చారు. ఈ నేపథ్యంలో పలువురు నాయకులను చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించి వాళ్ళ కుటుంబాలకి ధైర్యం చెప్పారు. వీళ్లలో ప్రకాశం జిల్లా ఖమ్మంలో సీనియర్ నాయకులు పులిగుజ్జి ఫ్రాంక్లిన్ మాదిగకి నివాళి అర్పించారు MRPS అధినేత mandakrishna Madiga. ఇటీవల పులిగుజ్జి ఫ్రాంక్లిన్ అనారోగ్యంతో మరణించారు. మరణించడంతో అప్పుడు రాలేకపోయారు. తర్వాత మొత్తం ఈ ఈ రోజుకొచ్చి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా MRPS ఉద్యమ సీనియర్ నేత కందుకూరు నివాసి సూరపోగు శ్యామ్ మాదిగ కూడా మొదటి నుంచి ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసిన నాయకుడు, రాష్ట్ర స్థాయికి ఎదిగి అనేక జిల్లాలకు కూడా ఇన్ఛార్జీలుగా వెళ్ళి నూతన కమిటీలు వేయటంలో కూడా ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. ఇటీవల కాలంలో కూడా ఆయన అనారోగ్యానికి గురి గురయ్యి మరణించారు. ఈ నేపథ్యంలో కృష్ణమాదిగ గారు కూడా వారి ఇంటికి వెళ్ళి కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసి కుటుంబాన్ని ఓదార్చి మనోధైర్యం కల్పించారు. అదేవిధంగా సూరపోగు శ్యామ చిత్రపటానికి పూలమాలలు వేసి కూడా నివాళులర్పించారు. అలాగే ప్రకాశం జిల్లా MRPS సీనియర్ నాయకులు గర్నపూడి సుబ్బారావు గారి రెండవ కుమారుడు గర్నపూడి నేరేజ్ మరణించడంతో కుటుంబ సభ్యులను కూడా కృష్ణమాదిగ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు. వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అదేవిధంగా దారి మధ్యలో గౌడ పేరు ప్రవీణ్ మరియు నాదెండ్ల ఉమాగారి కళ్యాణ మహోత్సవానికి కూడా కృష్ణమాదిగ గారు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అదేవిధంగా ప్రకాశం జిల్లా మట్టిగుంట గ్రామం రావూరి మార్కు మాదిగ ఎంఈఎఫ్ మొదటి అధ్యక్షులు ఇటీవల కాలంలో అకాల మరణం చెందాడు. ఆయన ఫోటోకు కూడా పూలమాల వేసి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి మనోధైర్యాన్ని నింపారు. అదేవిధంగా బాపట్ల జిల్లా చీరాల చీరాల్లో MRPS ఉద్యమానికి ఆర్థికంగా సాయం చేస్తూ ఎంఈఎఫ్లో పనిచేస్తున్న డిప్యూటీ డైరెక్టర్ ఇండస్ట్రీ డెవలప్ డిపార్ట్మెంటు తాళ్ళూరి పీటర్ గారు కూడా ఇటీవల గుండెపోటుతో మరణించడం జరిగింది. వారి కుటుంబాలను కూడా పరామర్శించి ఆ కుటుంబానికి గుండె ధైర్యం చెప్పారు. పీటర్ ఫోటో కూడా పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో MRPS MSP senior నాయకులు భారీ స్థాయిలో కృష్ణమాదిగ వెంట వచ్చారు. కొన్ని చోట్ల భారీ స్థాయిలో MRPS నాయకులు రావడంతో కాన్వాయ్ కూడా బాగా దూసుకొని వెళ్ళింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.